Good morning friends, welcome to Aharam tho arogyam YouTube channel. ఇప్పుడు వచ్చేసి మనము తోటలో ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో భాగంగా నాటుకోళ్ళ షెడ్డుకు వచ్చాము. చూపిస్తాను రండి. ఇది వచ్చేసి పామాయిల్ తోట, ఫైవ్ ఏకర్స్ వేశారు. ఇందులో వదిలేస్తారు అన్నట్టు. ఇది షెడ్డు.
దేని గుడ్లు అన్నట్టు మరి ఇంతకు కొద్ది గొప్ప తయారు ఇక. ఇప్పుడు ఆ ఇప్పుడు ఐరన్ ఐరన్
ఎన్ని రోజులైంది వేసి?
నాలుగు నెలలు.
నాలుగు నెలలు, నాలుగు నూట ఇరవై రోజులా?
ఐరన్ పెట్టే కాడికి అవతలికి పోతే చిన్నగా ఉన్నాయి.
నూట ఇరవై రోజులు.
ఎంత ఉంటాయి అందాది ఒక్కొక్కటి?
పుంజులు కేజీన్నర ఉన్నాయి, పెట్ట కేజీ వంద నుంచి కేజీ యాభై.
ఓకే ఓకే, బాగున్నాయి మంచిగా.
ఇవన్నీ ఇక నువ్వు ఎలా ఎలా కొడుతూనే ఉండాలి. వచ్చిడా నిన్న ఆడు ఎవడు వస్తున్నాడు.
ఇప్పుడు బయటకు వదిలితే చిన్నపిల్లలు బయట తిరుగుతాయి.
మార్నింగ్ బయట వదిలి సాయంత్రం పూట లోపల ఉంటాయా? సాయంత్రం ఏమైనా ఫీడ్ వేస్తావా?
సాయంత్రం ఫీడు లైట్గా పోస్తా బయట.
లైట్గా పోస్తావా? ఎట్లా ఫీడ్ ఎప్పుడు సాయంత్రం వేస్తావా?
సాయంత్రం నా నాలుగైదింటికి వేస్తా,
ఓ ఆహా, అంటే బయటికి పోయినాయి అన్నీ లోపలికి వచ్చేటట్టు.
లోపలికి వస్తాను.
ఆహాహా. ఎట్లా ఫీడ్ కొనుక్కొస్తావా? ఎట్లా?
లేదు, ఈడ తయారు చేసేది మొక్కజొన్న, నూకలు, తవుడు మూడు మిక్స్ చేసి పోస్తా.
మొక్కజొన్న నూకలు తవుడా? Okay okay. ఎంత పెట్టి తెచ్చినావు పిల్లల్ని?
ముప్పై ఎనిమిది రూపాయలు పడ్డా, ట్రాన్స్పోర్ట్ నాలుగు రూపాయలు పడ్డది.
ముప్పై ఎనిమిది, ట్రాన్స్పోర్ట్ ఫోర్ రూపీసు. ఆహా, మొత్తం నాకు ఫార్టీ టూ రూపీస్. ఎన్ని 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 తెచ్చినావు?
ఫస్ట్ పన్నెండు వందలు తెచ్చిన, పన్నెండు వందలు
పన్నెండు వందలు. మోర్టాలిటీ ఏమన్నా వచ్చిందా?
మొదలు వస్తుంది, త్రీ పర్సెంట్ వస్తుంది.
ఎన్ని ఉన్నాయి ఇప్పుడు పన్నెండు వందలల్లా?
పన్నెండు వందలల్లా దాదాపు ఇంకా ఏడు వందలు ఎనిమిది వందలు ఉంటాయి. నా మూడు నాలుగు వందల చిల్లర అమ్మిన.
నా చనిపోయిన ఎన్ని, బతుకున్న ఎన్ని అంటున్నా?
చనిపోయినాయి ఆ ఎనభై దాకా పోయినాయి.
ఓ పన్నెండు వందలలో ఓన్లీ ఎనభై చనిపోయినాయి.
ఎనభై.
ఓకే, వీటికి ఏమన్నా వ్యాక్సిన్ వేసినావా తెచ్చినప్పుడు?
వ్యాక్సిన్ లేదు, ఏది లేదు. చిన్నపిల్లలు అప్పుడు పోతాయి అవి కూడా.
ఓకే, వ్యాక్సిన్ కూడా ఏం వేయలే మీరు.
ఏమి
ఓకే, వితౌట్ వ్యాక్సిన్ ఎనభై పిల్లలు పోయినాయి చిన్న పిల్లలు అప్పుడే. షెడ్ కూడా చాలా నీట్గా ఉంది.
ఇక బయటికి పోతాయి జరైతే కొద్దిగా వాతావరణం
ఆహా, బయట ఎక్కువ వదులుతారు కాబట్టి షెడ్ నీట్గా ఉంది.
తోటలో తిరుగుతాయి.
తోటలో పోతాయా? చాలా బాగున్నాయి నీట్గా. ఎట్లా అమ్ముతున్నావు కేజీ?
పుంజు కేజీ మూడు వందల యాభై అమ్ముతున్నా, పెట్ట మూడు వందలు అమ్ముతున్నా.
ఆహా, ఓకే. పుంజు త్రీ ఫిఫ్టీ, పెట్ట త్రీ హండ్రెడ్. ఓకే ఓకే, తక్కువ కాస్టే ఉంది. బయట ఫోర్ హండ్రెడ్ ఉంది కదా, అంటే బల్క్లో ఉన్నాయని తక్కువకి ఇస్తున్నావా?
తక్కువ వస్తుంది.
ఓకే ఓకే. ఇదే ఫస్ట్ టైం నువ్వు పెట్టింది?
ఇదే ఫస్ట్ బ్యాచ్.
అంటే ఫస్ట్ ఇది ఫాల్టరీ ఫామ్ ఉన్నట్టుంది.
ఫస్ట్ పౌల్ట్రీ చేసి వద్దని, అలా లాభాలు లేవని
ఎందుకు కమిషన్ తగ్గించారా ఏంది?
ఆయన ఇచ్చే కమిషన్ ఎంత కేజీకి ఆరున్నర వస్తుంది.
ఆహా, అదే చాలా వరకు ప్రతి ఊర్లో చూసా ఈ ఫాల్టరీ షెడ్లు చాలా బంద్ చేసిరా.
చాలా మూతపడ్డాయి.
బంద్ చేసిన వాళ్ళు ఇక వీలైతే ఇవి పెట్టుకుంటే మంచిగానే ఉంటుందా?
వీళ్ళు ఇది పెట్టుకుంటే అంటే బయట ప్లేస్ ఉండాలి. ప్లేస్ లేని అచ్చం షెడ్ల మీద ఏముండవు.
ఓహో, బయట ఓకే, ఇట్లా తోట లాంటిది ఏదైనా ఉండి ఉంటే మంచిగా ఉంటుంది.
ఉంటేనే లాభం. లేకపోతే మొత్తం దాని మీదనే ఆధారపడితే మళ్ళీ మార్కెట్లో కొనరు.
మొత్తం దాన మీద పెడితే మార్కెట్లో పోవు, కాస్ట్ కూడా ఫీడ్ కాస్ట్ ఎక్కువైపోయి మనకు వర్తబుల్ కాదు. Okay okay.
ఇంకా అక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, రెండు బ్యాచ్లు ఉన్నాయి.
ఇంకో బ్యాచ్ కూడా ఉందా? అయితే ఇది ఫస్ట్ బ్యాచ్ కాబట్టి తక్కువకి ఇస్తున్నావా? ఓకే ఓకే, కస్టమర్స్ అట్రాక్ట్ చేయడానికా? Okay, good good, super. కోళ్ళు మాత్రం బాగున్నాయి. ఎక్కడైతే నల్లరాయగూడెం కదా,
Mangalpalli
Mangalpalli శివారు, మంగళపల్లి కిందకు వస్తుంది. మంగళపల్లి శివారు, నల్లగొండ మండలం, జిల్లా nalgonda, మండలం nakrekal, Nakrekal మండలం.
మా జిల్లా nalgonda, Nakrekal.
Saidhulu, kona saidhulu. ఎవరైనా కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. చాలా మంచి రేటు, త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టలు, పుంజులు అయితే త్రీ ఫిఫ్టీ. చాలా బాగున్నాయి. న్యూట్రిషన్ డెఫిషియన్సీ కూడా లేదు, ఎందుకంటే అవి ఉంటే తోకలు ఈకలు అన్ని పీకేసుకొని ఏం లేకుండా ఉంటాయి, ఈకలు లేకుండా. ఈ ఒక్కదానికి కూడా పోలే, ఎందుకంటే బయట తిరిగి పెరుగుతాయి కాబట్టి చాలా బాగున్నాయి. ఎవరైనా రీటైల్ కూడా ఇస్తారుగా, ఒకటి రెండు కావాలన్నా, ఒకటి రెండు కావాలన్నా కూడా ఇస్తారు.
రిటైల్ హోల్సేల్.
వచ్చి ఇక్కడ తీసుకోవచ్చు ఎవరైనా, రైతులు కూడా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకెళ్ళి సాదుకోవచ్చు. ప్యూర్ నాటుకోళ్ళు, హైబ్రిడ్ కాదు ఇవి. ఊర్ల నుంచి గుడ్లు తెచ్చి చేపిచ్చి ఇచ్చి తెచ్చినవి ఇవి, హైబ్రిడ్ కాదు, ప్యూర్ నాటుకోళ్ళు. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతాను. కోడి చూడండి, నాటుకోడి అనడానికి. ఓ ఓకే, ముక్కు ఒక్క నిమిషం, కింది పెట్టు, కింది పెట్టు ముక్కు. అట్లా అట్లా. ఇంకా చూడండి, కాళ్ళు కూడా చూసుకోవచ్చు, సన్నగా ఉన్నాయి. మన వేరే అయితే దొడ్డుగా ఉంటాయి, చాలా సన్నగా ఉన్నాయి ఇవి. ఇవే మనం చూడాల్సింది. ఇది చాలా సన్నగా ఉన్నాయి, ప్యూర్ నాటుకోళ్ళు. ఓకే ఓకే, ఎక్కడి నుంచి తెచ్చారు మీరు ఇవి పిల్లలు?
కరీంనగర్.
కరీంనగరా? Okay okay. Address వీలైతే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడానికి ట్రై చేస్తా. గుర్తుందా ఆయనది పేరు, డీటెయిల్స్? ఏం పేరు ఆయన పేరు?
ఓంకార్.
ఓంకార్, కరీంనగర్ ఓంకార్. వీలైతే ఆయన నెంబర్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. చూడండి, ఇది ఫామ్ ఆయిల్ తోట, ఇందులో తిరుగుతాయి అన్నట్టు. ఫస్ట్ ఇతను వచ్చేసి పౌల్ట్రీ ఫామ్ పెట్టాడు. అది అంత ఆశాజనకంగా లాభదాయకంగా లేకపోయేసరికి తోట ఉంది కాబట్టి నాటుకోళ్ళు వేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నాటుకోళ్ళు పెట్టాడు. ఇదే first batch. Already four hundred దాకా సేల్ చేశాడు. ఇంకా మిగిలిన పెండింగ్ ఉన్నాయి, అవి కూడా సేల్ చేస్తాడంట. త్రీ ఫిఫ్టీ ఓకేనా మీకు? మంచిగానే ఉందా రేటు?
పర్వాలేదు, ఆ రేటుకి పోతే.
పర్వాలేదు. సో ఓకే, ప్రాఫిట్స్ ఎక్కువ కాకపోయినా నామినల్గా వస్తుండొచ్చు. ఫోర్ హండ్రెడ్ బెస్ట్ రేటు రైతులకు ఎవరికైనా. త్రీ ఫిఫ్టీ అయినా ఓకే. ఇంకా సెకండ్ బ్యాచ్ కూడా వేసాడు వాటితో పాటు, అవి కూడా చూద్దాం. చిన్నపిల్లలు అనుకుంటా అవి. ఇవి ఎన్ని రోజులైంది తెచ్చి?
యాభై రోజులు.
యాభై రోజుల ఫిఫ్టీ డేస్ అయిందంటే ఇవి. ఇవి కూడా అక్కడే తెచ్చిరా?
అవి కూడా అక్కడి నుంచి
ఓకే, ఇవి కూడా అతని దగ్గరే తెచ్చారు, ఓంకార్ కరీంనగర్. వీలైతే అతని నెంబర్ కూడా పెడతాను, మీకు ఎవరికైనా కావాలంటే కూడా కోడి పిల్లలు అక్కడి నుంచి తెచ్చుకోవడానికి ట్రై చేయండి.
వస్తాయి రా, ఈతలకి వెళ్తాయి.
ఇప్పుడు అలా లైట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
హాయ్ చిన్నపిల్లలు
ఆహా, మళ్ళీ బ్యాచ్ తెచ్చిండేమో. వీ ఇవన్నీ వాటర్, ఈ దానా కూడా ఉన్నట్టుందిగా. ఆహా, నేను సాయంత్రం వేసిందా?
నీళ్ళు పంపిస్తాం ఓపెన్ చేస్తావా? ఓపెన్ చేస్తావా?
బయటకు వెళ్తుంది అది.
వెళ్తాయా?
అయ్యే వస్తాయి ఇక.
ఆహా,
మీరా
పొలాల కల కూడా ఏం పోవా?
బయటకు వస్తున్నాయి చూడండి, వదులుతున్నాడు. వావ్, మంచి గడ్డి కూడా తింటున్నాయిగా.
ఇరవై ఇరవై ఐదు వేలు వస్తాయి. ఇప్పుడు మామూలుగా వలలేస్తా. ఇప్పుడు నువ్వు ఐరన్తో నేను
మరి మీకు ఇక్కడ అవేం రావా? నక్కలు, పిల్లులు? గడ్డి చూడు ఎట్లా తింటున్నాయో, అన్ని బయటకు వదులుతున్నాడు. టైం అయింది.
మరి నీళ్ళు ఇలా డ్రిప్ పెడితే గడ్డి ఎదుగుతుందో, చాలా మేత తక్కువ అవుతుంది కదా ఇది.
అందుకే నీళ్ళు ఇప్పుడు పెడితే గరక పెరుగుతుంది కదా,
పెరుగు పెరిగితే తింటుంది మొత్తం ఇక.
గడ్డి పెరిగితే కదా దాని మొత్తం
మంచిగా వీటికి డ్రిప్ ఉంది కాబట్టి తోటల దగ్గర అంత గడ్డి ఉంటుంది, వామ్స్ ఉంటాయి, అన్ని తినేస్తాయి. బాగుంది. ఎన్ని ఎన్ని ఎకరాలు ఈ తోట?
ఐదు ఎకరాలు
ఐదు ఎకరాలు, ఫైవ్ ఎకర్స్. ఫైవ్ ఎకర్స్ తోట మస్తు.
ఆరు ఫీట్లు కొట్టి అలా ఎట్లా మరి కడిగిన
ఇంకో బ్యాచ్ కూడా ఉన్నాయా?
మరి ఎట్లా?
మొత్తం ఫస్ట్ ఎర్రగర్రలు ఉన్నాయి, ఎర్రగర్రలతో
చిన్న పిల్లలు తెచ్చారు. వన్ డే వన్ డే చిక్సా తెచ్చింది?
వన్ డే సిక్స్ తెచ్చిన
వన్ డే చిక్స్ తెచ్చి వాటిని బ్రూడింగ్ చేస్తున్నారు. టెంపరేచర్ ఉండాలి కదా అన్నీ. ఇదిగో ఇవన్నీ
పది రోజులు.
పది రోజులు అయిందా? Okay okay. వీటికి వ్యాక్సిన్ ఏమైనా వేస్తారా తెచ్చినప్పుడు?
వ్యాక్సిన్ లేదు, ఏది లేదు.
వ్యాక్సిన్ ఏది లేదు.
ఏమన్నా వాటర్ న్యూటాక్స్ ఏం రాదు, న్యూట్రిన్స్.
న్యూట్రిషన్స్ ఇస్తారా ఏది చిన్నపిల్లలప్పుడు? Okay okay.
ఎన్ని రోజులు ఉండాలి ఇలా మరి ఇట్లా?
ఎన్ని రోజులు ఉండాలి ఇట్లా బ్రూడింగ్లా?
ఇరవై రోజులు ఉండాలి.
ఇరవై రోజులు.
ఇప్పుడు చలికాలం కాబట్టి ఇంకొక వారం రోజులు ఎక్కువనే ఉంచుకోవాలి.
ఆహా, ఇప్పుడు చలికాలం కాబట్టా?
ఆ వెదరు
ఓకే ఓకే.
వయసు అని చెప్పి నీళ్ళు తిరుగుతూ ఉంచుకున్నాను.
ఏ నైట్ ఇక్కడే పడుకుంటారా?
చిన్నపిల్లలు అప్పుడు ఉన్నప్పుడు
ఓ చిన్నపిల్లలు అప్పుడు నైట్ ఉండాలా? Okay okay.
Night అలా కరెంట్ పోయినప్పుడు బొగ్గులతోని ఆ డ్రమ్ము వేసి
ఆహా, బొగ్గులతోటి అందులో మంట పెడితే హీట్ వస్తుందా?
వీటి కరెంట్ వీటి సరిపోదు చిన్నపిల్లలకి.
చిన్నపిల్లలకి హీట్ ఉండాలి కాబట్టి. ఓకే ఓకే, బాగున్నాయి పిల్లలు కూడా. అయితే మూడు బ్యాచ్లు ఇది మీది, ఇది మూడో బ్యాచ్.
మూడు మూడు బ్యాచ్
ఫస్ట్ బ్యాచ్ సేల్కి వచ్చేసింది. ఓకే ఓకే, బ్రూడింగ్ చేస్తున్నారు. ఎన్ని పిల్లలు ఇవి?
పన్నెండు వందలు.
ఇవి కూడా ట్వెల్వ్ హండ్రెడా? అన్ని బ్యాచ్ బ్యాచ్ ట్వెల్వ్ హండ్రెడ్ తెచ్చిరా?
అవి పద్నాలుగు వందలు.
ఓహో, ఈ ఫోర్టీన్ హండ్రెడ్ తెచ్చిరా? Okay okay.
ఇంకా అవతల చూస్తూ ఉంటాను.
ఇది నాటుకోళ్ళ గురించి పెంచేదానికి ఎవరైనా డౌట్స్ అడిగితే చెప్తారా? నెంబర్ పెట్టొచ్చా?
చెప్తా చెప్తా.
ఓకే ఓకే, మీరు మీకు ఎవరికైనా వ్యూవర్స్కి ఎవరికైనా నాటుకోళ్ళు కావాలన్నా తీసుకోవచ్చు. చిక్స్ ఎక్కడ దొరుకుతాయి, వాటిని ఏ విధంగా వీళ్ళు చేస్తున్నారు అనేది కూడా మీరు బ్రూడింగ్ చేసి ఏమన్నా చేసిస్తారట వీళ్ళు కూడా.
బ్రీడింగ్ చేసి ఏమన్నా ఇస్తా.
వీళ్ళ దగ్గర బ్రూడింగ్ ఉంది కాబట్టి ఎవరికైనా బ్రూడింగ్ అవైలబిలిటీ లేకపోతే వీళ్ళు బ్రూడింగ్ చేసిస్తారట. నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను, ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కాల్ చేయండి. ఇవి ఫోర్టీన్ హండ్రెడ్ చిక్స్. వీటిలో ఏమన్నా మోర్టాలిటీ అయిందా?
ఆయన ఆయన ఇల్లు కూడా ఒక కొంచెం ఎక్కువ అయినాయి.
ఇంకొంచెం ఎక్కువైనా?
వెదరు అనుకూలియలేదు చలికి.
ఓకే, వింటర్ కాబట్టి కొంచెం ఎక్కువ పోయినాయేమో. ఓకే ఓకే, ఎంత పర్సంటేజ్ ఎన్ని పోయినాయి అందాదా ఫోర్టీన్ హండ్రెడ్లా?
వంద వంద నూట పదిహేను.
హండ్రెడ్ టు వన్ టెన్ వరకు పోయినాయంట, అంటే thirteen hundred. Okay, one percent కొంచెం అటు ఇటు అంతే. బాగుంది, మంచిగా తింటున్నాయి.
అవి పచ్చగుంట గడ్డి ఎవరు తింటాయి. సాయంత్రం వేసేసి మేత ఉదయం పచ్చగుంట
ఉదయం వేయొద్దుగా, ఉదయం వేస్తే భయ వేయవు.
బయట మేయవు.
బయట మెయ్యవు, ఉదయం వెయ్యరు, బయటికి వెళ్ళవు.
ఉదయం మేత వేస్తే బయటికి వెళ్ళవు.
ఓకే ఓకే, ఏమన్నా సాయంత్రం వేస్తే షెడ్లోకి రావడానికి అలవాటు అవుతుంది.
సాయంత్రం అల్లకేస్తే చెట్లకు మళ్ళీ బయట తిరిగి సాయంత్రం అల్ల మేత వేయగానే అల్లకెళ్ళి ఇంకా వాటర్ ఇతల అయ్యే పోతే తాగుతాయి. గేటు తీసి ఉంటుంది కాబట్టి తాగే తాగితే వెళ్ళి వెళ్తాయి.
ఆహా, ఎప్పుడు కావాలంటే అప్పుడు లోపలికి వచ్చి తాగేసి వెళ్ళిపోతాయి.
మళ్ళీ వాటర్ బయట అలవాటు చేసినాం అనుకో, బయ బయటనే అలవాటు అయ్యి మళ్ళీ లోపల చెట్లకి వెళ్ళవు, నైట్ మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
ఓకే ఓకే, ఇది ఫ్రెండ్స్ నాటుకోళ్ళ ఫాము. ఈరోజు విజిట్ చేసాము మా ఇంటి దగ్గరదే. ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాము, కాల్ చేయండి. చూపించడం సరిగ్గా రాలేదు ఏమనుకోవద్దు, ఫస్ట్ టైం కదా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, గంట సింబల్ కూడా కొట్టండి.